సూర్యాపేట జిల్లా కేంద్రంలో లాయర్డ్ కంపెనీ బ్రాంచ్ ని హమీదా సిస్టమ్స్ ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ లాయర్డ్ RM జీవన్ కామినేని బ్రాంచ్ మేనేజర్ బూరంగి సురేంద్ర పాల్గొని ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ, ప్రజలకు అత్యంత నమ్మకమైన లాయర్డ్ కంపెనీని సూర్యాపేటలో ప్రారంభించడం అలా సంతోషంగా ఉందని ఆనందం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా లాయర్డ్ బ్రాంచ్లు ఆరు ఉన్నాయని, ఉమ్మడి నల్గొండలో సూర్యాపేట రెండో బ్రాంచ్ అని అన్నారు.
మన తెలంగాణలో ఇది సిక్స్త్ది. సో ఇక్కడ ఇలాంటి ఎక్స్క్లూజివ్ షోరూంలో కొనడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే, సర్వీస్ చాలా ఫాస్ట్ ఉంటుంది, డెలివరీ సేమ్ డే ఉంటుంది, ఇన్స్టలేషన్ కూడా సేమ్ డేలో అయిపోతుంది. ప్లస్ మంచి డిఫరెంట్ రేంజ్ ప్రోడక్ట్స్ ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ ఉన్న మూడు ఏసీలు, ఇది ఫస్ట్ ఇక్కడే మనం లాంచ్ చేసాము తెలంగాణలో, ఎక్కడ లాంచ్ చేయలేదు. హైదరాబాద్లో కూడా ఇంకా మనకు దొరకలేదు. ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ షోరూమ్ ఓపెన్ చేసాం కాబట్టి ఇక్కడ పెట్టాము. ఈ న్యూ రేంజ్ ఆఫ్ ఏసీస్ అండి ఇవన్నీ. దీంట్లో అన్నింటిలో ఎయిర్ ప్యూరిఫైర్ ఉంటుంది, ఎయిర్ని ప్యూరిఫై చేస్తుంది. ప్లస్ మీకు రూమ్లో కార్బన్ డైఆక్సైడ్ పెరిగింది అనుకోండి, మీ రూమ్లో కార్బన్ డైఆక్సైడ్ పెరిగిందని అలర్ట్ చూపిస్తుంది. ఒకవేళ ఆ రూమ్ డోర్ ఓపెన్ చేసి ఉన్నా కానీ డోర్ ఓపెన్ చేసి ఉందని అలర్ట్ చూపిస్తుంది ఇక్కడ మీకు. సో ఇవన్నీ అడ్వాంటేజ్ ఉన్నాయి. ప్లస్ కూలింగ్ బాగుంటుంది, plus large air throw, almost 15-20 meters air throw వస్తుంది. సో ఈ ప్లేస్లో మీకు ఎక్స్క్లూజివ్ లాయిడ్ దొరుకుతుంది. And we expect everyone to come and see the showroom and take the benefit out of it.
All over తెలంగాణలో ఎన్ని షోరూమ్స్ ఉన్నాయి సార్ మీ
ఇలాంటి సిక్స్త్ అండి ఇది.
ఈ సిక్స్త్?
సిక్స్త్.
డిస్టిక్లో సిక్స్త్?
లేదు, తెలంగాణ మొత్తంలో సిక్స్త్. మన ఆనం కూడా సెకండ్ ఇది.
ఒకటి నల్గొండ ఒకటి.
నల్గొండ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, సూర్యాపేట.
లోయాడ్ ప్రత్యేకత ఏందండి? లోయాడ్ ఏసీ.
లాయిడ్ is the, ఇప్పుడు ఉన్న మీ అన్ని బ్రాండ్స్లో Lloyd is a Havells brand first. Havells is Indian brand. హ్యావెల్స్కి highest capacity production ఉందండి. 22 ల్యాక్స్ ప్రొడక్షన్ చేయొచ్చు మేము. ఒక ఇండియన్ కంపెనీకి ఇన్ని ఏసీలు ప్రొడక్షన్ ఉంది, ఓన్లీ మన లాయిడ్లోనే ఉంది. సో హైయెస్ట్ కెపాసిటీ. సో అన్ని ఇన్ హౌస్ ప్రొడక్షన్ జరుగుతుంది. మేము బయట నుంచి ఏం సోర్స్ తీసుకోము. సో
రేంజ్ ఏ విధంగా ఉంటుంది? మిడిల్ క్లాస్ అప్రోచ్ కావచ్చా? మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎటువంటి మీరు స్కీమ్స్ ఇస్తున్నారు?
మీడియం, అప్పర్ మీడియం అండ్ ప్రీమియం, మూడు రకాల రేంజెస్ ఉన్నాయండి. అన్ని ఆల్ త్రీ రేంజెస్ ఉన్నాయి. మీకు బేసిక్ తీసుకుంటే ఇక్కడ ఉన్నాయి, అక్కడ ఉంది బేసిక్, ఇది మీడియం, ఇది అప్పర్. సో అప్పర్ అంటే ఫీచర్ బట్టి రేట్ ఉంది. రేటు పెట్టాలని కాదు, దాంట్లో ఫీచర్స్ ఎక్స్ట్రా ఉన్నాయి కాబట్టి రేట్ ఎక్కువ ఉంది.
కూడా మనకు 2.5% additional cash back.
Cash back వస్తుంది.
సో ఇమీడియట్గా స్పాట్ సర్వీస్ ఉంటుంది. మనం ఇవాళ కొన్నామంటే ప్రతి సామాన్యుడికి కూడా అందుబాటులో ఉండే విధంగా హావెల్స్ బ్రాండ్ ఈ లాయిడ్ని తీసుకొచ్చింది. బేసిక్ మోడల్ మనకు 41,000, 42,000 నుంచి స్టార్ట్ అయ్యి 70,000 వరకు మన రేషియో ఉంది. So not only in air conditioner division, we are and colour TV, refrigerator and washing machine ప్రతి కెపాసిటీ అవైలబిలిటీ ఉందండి. 32 సెగ్మెంట్ నుంచి 100 ఇంచెస్ వరకు ఎల్ఈడీలో ఉంది మనది. అండ్ వాషింగ్ మిషన్లో కూడా 9,000 నుంచి మనకు 40,000 వరకు ఫ్రంట్ లోడ్ వరకు ఉంది. అండ్ డైరెక్ట్ కూల్లో మేము రీసెంట్గా లాంచ్ చేసాం, చాలా మంచి రెస్పాన్స్ ఉంది.
29 మినిట్స్ ఫ్రిడ్జ్ ఉంది.
Warranty guarantee.
Warranty depend upon the sizes and capacity. దాని ప్రకారం మనకి 5 ఇయర్స్ వారంటీ. ఇప్పుడు ఈ మోడల్స్లో మనకి depend upon the compressor.
compressor అన్నిటికీ 10 ఇయర్స్ Warranty ఉంది.
So compare to other brands మనది యూనిక్ ఫీచర్స్తో అన్ని విధాలుగా 100% క్వాలిటీ చెక్ అయిన తర్వాతనే మనకు ఎయిర్ కండిషనర్ ఇక్కడ వస్తుంది. ప్రతి యూనిట్ ఏ కంపెనీ మీరు కనుక్కున్నా సరే ప్రతి యూనిట్ మా ఫ్యాక్టరీలో రన్ అయిన తర్వాత 23 సెకండ్స్ బయటకు వస్తుంది. ఏ మిషన్ అయినా సరే వితౌట్ రన్ ఎక్కడికి రాదు. హావెల్స్లో అదొకటి ప్లస్ పాయింట్ ఏంటంటే ప్రతి మిషన్ మా కంపెనీలో రన్ అవుతుంది, అక్కడ రన్ అయిన తర్వాతనే ఇక్కడికి వస్తుంది. సో 5,000 క్రోర్స్ ప్లస్ ఉంది. నెక్స్ట్ కమింగ్ 2-3 ఇయర్స్లో కూడా మేము ఈజీగా 9 to 10 crore, 9,000 to 10,000 క్రోర్స్కి వెళ్తున్నాము. సో మీ అందరి ఆదర అభిమానాలు సూర్యాపేట వాళ్ళది ఉంటే ఈ షోరూమ్ కూడా చాలా మంచిగా రన్ అవ్వాలని బ్లెస్ చేయమని కోరుకుంటున్నాం. Thank you. Havells brand అనేది ఎన్ని వేల కోట్ల కంపెనీ, 23,000 కోట్ల కంపెనీ హావెల్స్ అనేది చిన్న బ్రాండ్ కాదు. లాయిడ్ అనేది హావెల్స్ వాళ్ళదే, ఏ ఎత్తిపోయి వాళ్ళు అట్లాంటిది ఏముండదు. మాకు ఇక్కడ ఎక్స్క్లూజివ్ ఒక సర్వీస్ సెంటర్ కూడా ఉంది. ఇప్పుడు మేము వీళ్ళది ఓపెన్ చేసింది కూడా sales and service, not only sales. వీళ్ళు ఒకటి అమ్మేసి వెళ్ళిపోవడం కాదు. హమీదా సిస్టమ్ వాళ్ళకి మేము ఇచ్చింది, అనోమ్ వీళ్ళకి ఇచ్చింది ఏంటంటే సేల్స్ అండ్ సర్వీస్. ఒకవేళ రేపు పొద్దున మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా సరే వీళ్ళే రెక్టిఫై చేస్తారు, దాంట్లో నో డౌట్.
అంటే ఇది SSD. SSD means sales service dealer.
Sales and service dealer, exclusive sales and service dealer అందరికి ఇవ్వం మేము. ఇది వాళ్ళ కెపాసిటీ, వాళ్ళ బ్యాక్గ్రౌండ్, సర్వీస్ టీమ్ అన్ని చూసి మేము క్వాలిటీ ఉన్న తర్వాతనే ఇస్తాం. సో లోకల్లో ఎవరో పెట్టినరు, ఏదో బ్రాండ్ అమ్మేసిరు, వెళ్ళిపోయారు, అలాంటిది ఉండదు దీంట్లో. హావెల్స్ అంటేనే క్వాలిటీ, క్వాలిటీ.